ఇక్కడ మీరు చూస్తూ ఉన్నటువంటి ఆవు వచ్చేసి ప్యూర్ ఒంగోలు జాతి ఆవు అని చెప్తున్నారు రైతు మనకు. ఆవు విషయానికి వచ్చేసి చాలా బాగుందండి, చాలా బాగా సాదుకుంటున్నారు ఈ పెద్ద ఆయన. మీరు చెక్ చేసుకున్నట్లయితే ఆ పెద్ద ఆయన ఆవును ఎక్కడ తాకినా సరే అది ఏం అనడం లేదు, కాలుతో తనడం కానీ అలాంటివి ఏం చేయలేదండి. చాలా బాగా సాదుకుంటున్నారు ఆవును. ఇది వచ్చేసి ఫస్ట్ ఈతలో వచ్చేసి కోడదూడను పుట్టిందండి. ఆ కోడదూడ కూడా చాలా మంచి రేటుకి అమ్మాము మేము, చాలా బాగుంది, మంచి బ్రీడ్ పుట్టింది మాకు అని చెప్పారు. అయితే ఇప్పుడైతే ఈ ఆవు వచ్చేసి ప్రెగ్నెంట్తో ఉందండి, తొమ్మిది నెలల ప్రెగ్నెంట్, ఇంకా వన్ మంత్లో డెలివరీ అవ్వచ్చు. ఆవు విషయానికి వస్తే చాలా బాగుంది. ఆ రాజస్థాన్ చూడండి, ఒంగోలు జాతి అంటేనే అటువంటి రాజస్థాన్ ఉంటుంది, చాలా బాగుంది. మీరు నడిచే విధానం కూడా చూడండి, చాలా చక్కగా ఉంది. నాలుగు కాళ్ళు కానీ దాని మెడ కానీ సూపర్ క్వాలిటీ ఆవు, చాలా చక్కగా ఉంది. ఇది అడ్రస్ వచ్చేసి అనకాపల్లి అండి, అనకాపల్లి దగ్గర నర్సీపట్నం. ఇదైతే అమ్మకానికి కలదు. ఇది రేటు వివరాలు వచ్చేసి రైతు అరవై ఆరు వేలుగా చెప్తున్నారు. ఇదైతే ఫిక్స్ కాదు, బార్గెనింగ్ ఉంటుంది, మనం తగ్గించుకోవచ్చు ఫోన్ చేసి మాట్లాడి. ఎవరైనా మంచి రైతు ఉంటే కాంటాక్ట్ అవ్వండి, మీ ఇదైతే అమ్మేస్తామంటున్నారు రైతు. సూపర్ క్వాలిటీ అండి, చాలా బాగుంది ఆవు. ప్యూర్ ఒంగోలు జాతి బ్రీడ్గా చెప్తున్నారు రైతు మనకు. మీరు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంకా వన్ మంత్లో డెలివరీ ఉందండి. మన ఛానల్లో ఇటువంటి ఆవులు గేదెలు చాలా ఉన్నాయండి. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ కొట్టండి. ఇంకా ఎవరైనా subscribe చేసుకునే వాళ్ళు ఉంటే మా ఛానల్ని subscribe చేసుకుని వీడియో చూడండి. చాలా మంచి మంచి గేదెలు ఆవులు మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. Please subscribe my YouTube channel.